సౌత్ ఇండస్ట్రీలో అత్యధిక ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న హీరోల్లో ఒకరు విజయ్ సేతుపతి. తన యాక్టింగ్‌తోనే కాకుండా తన నేచర్‌తో కూడా అభిమానులకు దగ్గరైన ఈ హీరో రీసెంట్‌గా తన హార్డ్ కోర్ ఫ్యాన్స్‌కు స్వీట్ సర్‌ప్రైజ్ ఇచ్చాడు. ఆ సర్ప్రైజ్‌తో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాడు. కోలీవుడ్ స్టార్ హీరో విజయ్ సేతుపతి తన అభిమాని పెళ్లికి హాజరయ్యాడు. ఆయన రాకతో అక్కడున్న అతిథులు ఆశ్చర్యపోయారు. మదురై జిల్లా ఉలిసింపాటి మున్సిపాలిటీ పరిధిలో కిజావూరుకు చెందిన జయబాస్, జయపాల్ అనే ఇద్దరు వ్యక్తులు విజయ్ సేతుపతికి వీరాభిమానులు. అలాగే Vijay Sethupathi fan and charitable సొసైటీకి ఒకరు అధ్యక్షుడిగా ఉంటే మరొకరు జిల్లా ఉప కార్యదర్శిగా ఉన్నారు. ఈ ఇద్దరు అన్నదమ్ముల వివాహం జూన్ 2న ఉసిలింబట్టిలో జరగనుంది. అయితే అదే రోజు విజయ్ సేతుపతికి సినిమా షూటింగ్ షెడ్యూల్ ఉండడంతో నూతన వధూవరులను కలుసుకున్నారు. వధూవరులను స్వయంగా కలుసుకుని శుభాకాంక్షలు తెలిపి వారిని ఆశీర్వదించారు. అనంతరం అక్కడున్న వారితో ఫోటోలు దిగారు. అలాగే విజయ్ సేతుపతి అక్కడే ఉన్న తన అభిమానుల బంధువుల పిల్లాన్ని ఎత్తుకుని ఫోటో దిగారు. ఆ తరువాత మెట్టుపాళయంలో షూటింగ్కి బయలుదేరారు.